శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా ఎదురింటి వాళ్ళని చూస్తే పక్కింటి వాడికి అవదు, ఎదురింటి వాడిని చూస్తే ఇంకోటికి ఎదురింటి వాడికి అవ్వదు. అలాగే ఏదో ఒక రకమైన వీళ్లకు ఇబ్బందులు పడుతూనే ఉంటారు. అదేవిధంగా ఆస్తులు, పెద్దవారి ఆస్తులు వాళ్ళకు రాకపోవడం, మనకు రాకుండా పోవడం, అదేవిధంగా వేరే వాళ్ళు మనకు ఇబ్బంది పెట్టడం, శత్రు దోషాలు, శత్రు చేష్టలు, ఈ దుర్మార్గమైన చేష్టలు మనపై చేస్తూ ఉంటే దానికి ఒక మంచి అద్భుతమైన పరిహారం. ఆ పరిహారం ఏంటంటే శివాలయంలో సోమవారం రోజున ఈ నల్లటి ద్రాక్ష పళ్ళతో అభిషేకం చేయించడం వల్ల, కుదరకపోతే మన ఇంట్లోనే నల్లటి ఈ ద్రాక్ష పళ్ళతో అభిషేకం చేయడం వల్ల డెఫినెట్గా కూడా 100కి 100% కూడా ఈ ఇబ్బందుల నుండి బయటపడి ఎటువంటి శత్రుదోషం లేకుండా ఉండడానికి, అదేవిధంగా నెమ్మది అయిన జీవితం గడపడానికి కానీ చాలా అనుకూలం ఉంటుంది తెలియజేస్తున్నాను. అందరూ దీన్ని కూడా మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు. విశేషంగా మమ్మల్ని సంప్రదించాలంటే మా కాంటాక్ట్ పైన కనెక్ట్ అవ్వచ్చు. మీకు ప్రేయర్ అపాయింట్మెంట్ అయితే తప్పనిసరి అని తెలియజేస్తున్నాను.